బెటర్ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్ భారవి మాట్లాడుతూ గుంటూరు శంకర్ విలాస్ ఫ్లైఓవర్ నిర్మాణం విషయంలో కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ మొండి వైఖరితో ముందుకు వెళ్తున్నారు. కోర్టు ఆదేశాలను సైతం పెమ్మసాని చంద్రశేఖర్ గౌరవించడం లేదు. నూతన ఫ్లైఓవర్ నిర్మాణానికి ముందు సర్వీస్ రోడ్ నిర్మించాలని కోర్టు స్టే ఇచ్చింది. పెమ్మసాని చంద్రశేఖర్ స్టే వెకేట్ చేయించుకొని అబద్దాలు చెప్పడం దుర్మార్గం. ప్రజా ప్రతినిధులు, అధికారులు కోర్టుని సైతం తప్పుదోవ పట్టిస్తున్నారు. కొందరు అధికారులు నన్ను వ్యక్తిగతంగా పిలిచి అగౌరవంగా మాట్లాడారు. ఫ్లైఓవర్ కూల్చిన మొదటి రోజే గుంటూరు నగరంలో ట్రాఫిక్ సమస్యతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. కోర్టు ద్వారా న్యాయ పోరాటం చేస్తా. మేము ఫ్లైఓవర్ ఏర్పాటుకి వ్యతిరేకం కాదు. సమస్యలను పరిష్కరించి నిర్మాణం చేపట్టమని కోరుతున్నామని అన్నారు.
చేపట్టే ముందరే మీరు చేయాల్సిన ఈ ప్రీ రిక్విజిట్ వర్క్స్ అన్ని పూర్తి చేసి, అలాగే ల్యాండ్ ఎక్విజిషన్ సంబంధించినటువంటి పేమెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా పూర్తి చేసి, మొత్తం షాపుల్ని మీరు ఏదైతే ఎక్వైర్ చేయదలుచుకున్నారో అవన్నీ ఎక్వైర్ చేసి రోడ్డు వెడల్పు చేసి బ్రిడ్జ్ నిర్మాణంకి వెళ్ళమని చెప్పి హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. హైకోర్టు మొదటి రోజు నుంచి దీని మీద స్టేటస్ కో ఇష్యూ చేసింది అనేది ప్రజలందరికీ తెలియాలి. మా ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత, ప్రభుత్వం ఆర్గ్యుమెంట్స్ విన్న తర్వాత గత నెల రోజుల నుంచి ఇప్పటికి 3 సార్లు స్టేటస్ కో ఇస్తూ హైకోర్టు తన తీర్పుని ఇచ్చింది. గత వారం శుక్రవారం నాడు ఫైనల్ ఆర్డర్ ఇస్తామని చెప్పి న్యాయస్థానం ప్రకటించిన తర్వాత మేము కూడా జరుగుతున్నటువంటి వర్క్కి సంబంధించినటువంటి అంశాలని హైకోర్టు దృష్టికి తీసుకెళ్ళాం. ఎందుకంటే 3 స్టేటస్ కో ఆర్డర్ని వైలేట్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి అధికారులు, ప్రజాప్రతినిధులు బ్రిడ్జి నిర్మాణానికి ముందుకెళ్ళిపోయారు. దీని మీద కూడా మేము నోటీసులు ఇస్తే మమ్మల్ని వ్యక్తిగతంగా పిలిపించి చాలా నీచంగా మాట్లాడినటువంటి పరిస్థితి కూడా గత వారంలో జరిగింది. సో అందుకనే ఇవాళ తప్పనిసరిగా మీడియా ముందుకు రాదలుచుకున్నాం. ఈరోజు ఫ్లైఓవర్ అయితే గవర్నమెంట్ గతంలో ప్రతిపాదించిందో మేము కూడా దాన్ని సమర్థిస్తూ ఆ ఫ్లైఓవర్ డిజైన్లో వెళ్ళమని అడిగాము. ఆ ప్రతిపాదనలన్నీ పక్కకి వెళ్ళిపోయి ప్రభుత్వం నేడు తలపెట్టినటువంటి 930 మీటర్ల బ్రిడ్జి నిర్మాణం ప్రారంభమైంది. ఈ బ్రిడ్జి నిర్మాణం ప్రారంభం అయిన తర్వాత మేము మళ్ళీ ప్రభుత్వానికి ఒక విజ్ఞప్తి చేశాం. ఏదైతే శాంక్షన్ ఆర్డర్ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిందో ఆ శాంక్షన్ ఆర్డర్లో ఉన్నటువంటి నిబంధనల ప్రకారం శంకర్విలాస్ బ్రిడ్జి నిర్మాణం చేపట్టే ముందరే ప్రీ రిక్విజిట్ నామ్స్ అని కొన్ని ఉన్నాయి. అంటే రోడ్డు వైడనింగ్ సంబంధించింది 120 అడుగుల రోడ్డు ప్రాజెక్టు కాబట్టి రెండు వైపులా రోడ్డు వెడల్పు కార్యక్రమాన్ని ముందు చేపట్టాలి. దానికి అడ్డంగా ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ పోల్స్ కానీ, ఇతర సంస్థల యొక్క కేబుల్స్ కానీ, బిఎస్ఎన్ఎల్ వైరింగ్ కానీ, అండర్ గ్రౌండ్ పైప్ సిస్టమ్స్ కానీ మొత్తం అన్ని రిమూవ్ చేసి డ్రైనేజీ కూడా సరిచేసి 120 అడుగుల రోడ్డు వెడల్పు వర్క్ పూర్తయిన తర్వాత బ్రిడ్జి నిర్మాణానికి వెళ్ళాలని చెప్పి ఆ స్టాండింగ్ ఆర్డర్లో ఉంది. దాన్ని వైలేట్ చేస్తూ ఎటువంటి నిర్మాణానికి సంబంధించినటువంటి ఈ ప్రతిపాదనలు 120 అడుగు రోడ్డుల వెడల్పు సంబంధించిన ప్రతిపాదనలు ఏవీ చేయకుండా ఇవాళ మొండిగా బ్రిడ్జి నిర్మాణానికి వీళ్ళు ముందుకెళ్ళారు. అంటే అది పచ్చి అబద్ధం అని చెప్పి మీ అందరి ద్వారా మేము తెలియజేయదలుచుకున్నాం. ఎందుకంటే స్టేటస్ కో అంటే ఎక్కడ పనులు ఎక్కడున్నాయో అక్కడ నిలిపివేయని చెప్పి స్టేటస్ కోకి మాకు తెలిసిన ఇంగ్లీష్ భాషకి అర్థం తెలుగులో. వెకేట్ చేయటం అంటే దాన్ని పూర్తిగా ఎత్తేయటం ఆ ఆర్డర్ని. కానీ ఇవాళ మీ అందరికీ ఆర్డర్ కాపీలు ఇవ్వటం కూడా జరిగింది. స్టేటస్ కోని ఇంతవరకు హైకోర్టు ఎత్తివేయలేదు. యాక్చువల్గా ఆర్డర్ ఇస్తా అని చెప్పినటువంటి ప్రకటించినటువంటి న్యాయస్థానం రాష్ట్ర సర్వోన్నత న్యాయస్థానం. మేము చెప్పినటువంటి వాదనలోని అర్థం వాళ్ళు అర్థం చేసుకుని ఈ వాదనల్ని కొనసాగిస్తాము, ఆర్డర్ కూడా ఇవ్వట్లేదు. 20వ తారీఖు, ఈ నెల 20వ తారీఖు, ఆగస్టు 20వ తారీఖు మళ్ళీ మీరు చేస్తున్నటువంటి పనులు గమనించిన తర్వాత ఫైనల్గా ఆర్డర్ ఇవ్వటం జరుగుతుందని చెప్పి హైకోర్టు కేవలం వాయిదా వేసింది. అంతేకాదు, స్టేటస్ కో బదులు రిలాక్సేషన్, ఈ 10 రోజులు వీళ్ళు ఏదైతే పిటిషనర్స్ అడిగారో ఆ పిటిషనర్స్ అడిగినటువంటి అంశాల జోలికి వెళ్ళి దానికి తగ్గ ప్లానింగ్ కనుక మాకు సంతృప్తికరంగా అనిపిస్తే 20వ తారీఖు మీ వాదనలు వింటామని చెప్పి ప్రభుత్వానికి తెలియజేసేది. మేము అడిగింది మూడే, ఇందా చెప్పినటువంటివి రోడ్డు వెడల్పు సంబంధించినవి, అటువైపు హాస్పిటల్స్ ఉన్నాయి, government hospital, Saint Joseph hospital, colleges, ఇటువైపు ప్రజలు రవాణాకు సంబంధించినటువంటిది. బ్రిడ్జి నిజంగా మీరు కూల్చేస్తే మీరు చేసినటువంటి ప్రకటన ప్రకారం అందరికీ తీవ్రమైనటువంటి ఆటంకం కలుగుతుంది కాబట్టి రోడ్డు వైడనింగు ఆ పనులు పూర్తి చేసిన తర్వాత మీ నిర్మాణ సామాగ్రి, మీ ఇతర సామాగ్రి ఏదైతే బ్రిడ్జి దాన్ని చూసిన తర్వాతే, అంటే న్యాయస్థానాన్ని కూడా తప్పు పట్టించి ఒక వాదనని అఫీషియల్గా స్టేట్మెంట్ న్యాయస్థానంలో ఇచ్చిన తర్వాత కూడా 3 రోజుల్లోనే శంకర్విలాస్ బ్రిడ్జి పగలగొట్టడానికి వాళ్ళ పొద్దున్న నుంచి ముందుకెళ్ళిపోయినటువంటి పరిస్థితి మనందరం చూస్తున్నాం. ఇది ప్రజల ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, తొలి అడుగు ముందడుగు అని చెప్పి మీరు చేస్తున్నటువంటి ప్రచారం ఇవాళ ప్రజాస్వామ్యం అపహాస్యం అయిపోయిందని చెప్పి చాలా స్పష్టంగా అర్థమవుతోంది. ప్రజల బాధలు, ప్రజల ఇబ్బందులు, కష్టాలు ఇవేమీ దృష్టిలో పెట్టుకోకుండా మొండిగా గతంలో ఏదైతే వైఖరి ప్రదర్శించారో ఇవాళ న్యాయస్థానం యొక్క ఆర్డర్ని కూడా వైలేట్ చేస్తూ నేరుగా బ్రిడ్జిని కూల్చడం ప్రారంభించి రెండు వైపులా ట్రాఫిక్ని ఆపేసినటువంటి పరిస్థితి. రానున్న రోజుల్లో ఈ ఇబ్బందులు ప్రజలకి చాలా తీవ్రతరంగా పెరగనున్నాయి. దానికి ప్రత్యామ్నాయంగా మేము చూపిస్తామని చెప్పినటువంటి ఏ రహదారులు కూడా మీరు ఎంతవరకు డొంక రోడ్డు ఉదాహరణ తీసుకోండి, ఈరోజు పరిస్థితి ఎలా ఉందో ప్రజలను అడిగితే చెప్తారు చాలా స్పష్టంగా. కంకరగుంట గేటు ఫ్లైఓవర్ అడిగినా అదే చెప్తారు పరిస్థితి. ఇదే సందర్భంలో ఇంకొకటి మీ అందరి దృష్టికి తీసుకురాదలుచుకున్నాం. ఇంత హడావిడిగా ఈ పనులు మొదలెట్టే ముందరే మీరు బ్రాడీపేట, లక్ష్మీపురం, ఇటు కొరిటిపాడు వైపు, ఇటువైపు రోడ్లన్నీ ఒకేసారి వైడెన్ చేయటం మొదలెట్టారు.
ఆ పనులేదో ముందే చేసి ఒక నెల రోజుల నుంచి 2 నెలల నుంచి మొత్తం అన్ని సర్వీస్ రోడ్లు అనుసంధానం చేస్తూ రోడ్లు వెడల్పు చేసి అవి పూర్తయిన తర్వాత కనుక బ్రిడ్జి నిర్మాణం జోలికి వెళ్ళి ఉంటే ప్రజలు ఇబ్బంది పడేవాళ్ళు కాదు. ఇవాళ నాలుగో లైన్.